కార్యాలయంలో సందడి చేసిన సీతారాం చిత్రాలు చిత్ర యూనిట్ రక్తదాన ప్రాముఖ్యతను తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని పిలుపు ఇచ్చిన సీతారాం చిత్రాలు సినీ హీరో లక్ష్మణ్ మదనపల్లి విచ్చేసిన సీతారాం చిత్రాలు చిత్ర యూనిట్ హెల్పింగ్ మైండ్స్ కార్యాలయాన్ని సందర్శించారు గత దశాబ్ద కాలం నుండి హెల్పింగ్ మైండ్స్ అందిస్తున్న సేవా కార్యక్రమాల గురించి తెలుసుకుని వారిని అభినందించారు ఈ సందర్భంగా సీతారాం చిత్రాలు చిత్రం హీరో లక్ష్మణ్ మాట్లాడుతూ యువత సేవా మార్గంలో నడవాలని రక్తదానం అనేది ప్రాణదానంతో సమానమని రక్తదానంపై ఎటువంటి అపోహలు లేకుండా స్వచ్చందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయాలని గూగుల్ ప్లే స్టోర్లో దేశవ్యాప్తంగా రక్తదాతులుగా నమోదు అవ్వడానికి హెల్పింగ్ మైండ్ సొసైటీ యాప్ రక్తదాతులుగా నమోదు అవ్వాలని పిలుపునిచ్చారు హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబుబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ రక్తదాన అవసరాల నిమిత్తం గూగుల్ ప్లే స్టోర్ లో హెల్పింగ్ మైండ్స్ యాప్ అందుబాటులో ఉందని ప్రతి ఒక్కరూ రక్తదాతలుగా నమోదు అవ్వాలని కోరుతూ కొత్త నటినటులుగా వెండి తెరపై కనిపించబోతున్న సీతారాం చిత్రాలు చిత్ర యూనిట్ కు శుభాకాంక్షలు తెలిపి వెండి తెరపై సందేశాత్మక చిత్రాలు తీసి యువత మార్పు వచ్చేలా కృషి చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో సీతారాం చిత్రాలు డైరెక్టర్ నాగశిధర్ రెడ్డి విశ్వతేజ హెల్పింగ్ మైండ్స్ సభ్యులు నంద్యాల హరికృష్ణ దినేష్ కాజా అన్వర్ ఉదయ్ కిరణ్ తదితరులు

సీతారామ చిత్రాన్ని ప్రతి ఒక్కరూ ఆదరించాలి ఇక్కడ మనతో పాటు చిత్ర యూనిట్ అయినటువంటి హీరో గారు డైరెక్టర్ గారు వాళ్ళ స్నేహితులు కూడా ఇక్కడ ఉన్నారు వారి చిత్రం కూడా మంచి మంచి హిట్ ని సాధించి భవిష్యత్తులో కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని మంచి మంచి సినిమాలు చేసి యువతకు కూడా ఆదర్శంగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ విషయం వెరీ వెరీ రాజు థ్యాంక్ యూ సో మచ్